నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. భారతరత్న బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి వేడుకలు విజయనగరంలో వాడవాడలా ఘనంగా జరిగాయి. కంటోన్మెంట్ అంబేద్కర్ కాలనీలో జనసేన పార్టీ పార్వతీపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆదాడ మోహన్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజ్యాంగ స్ఫూర్తిదాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయ ఫలాలు ప్రతి ఒక్కరికి పొందే విధంగా ఉండాలని అన్నారు. క్రైస్తవులకు బైబిల్, ముస్లింలకు ఖురాన్, హిందువులకు భగవద్గీత అయినా అందరికీ సమానంగా హక్కులు ఉండే విధంగా భారత రాజ్యాంగాన్ని రచించారని కొనియాడారు.
ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా ఈరోజు ప్రపంచం మొత్తం అంబేద్కర్ ఇజం, అంబేద్కర్ ఐడియాలజీ కోసం పరుగులు తీస్తుంది. ఎందుకంటే రాజ్యాంగం ఆపదలు పడింది, రాజ్యాంగ హక్కులు హరించివేయబడుతున్నాయి, దాడులు జరుగుతున్నాయి, హక్కులు రక్షించే నాయకుడే లేకుండా పోయాడు. రాజ్యాంగాన్ని తొంగలోకి తెచ్చి రాజ్యాంగాన్ని మారుస్తామని ఒకడు, రాజ్యాంగాన్ని చేంజ్ చేస్తామని ఒకడు, అంబేద్కర్ రాజ్యాంగాన్ని మార్చి సొంత రాజ్యాంగాలు పెడతారని ఒకరు ఇష్టానుసారంగా హక్కులను కాలు రాస్తూ ఉంటే, ఆ సందర్భంగా ఈ సమాజాన్ని irrespective of caste, irrespective of religion, irrespective of tribes అందరూ కూడా ఒక వేదిక మీదకి వచ్చి రాజ్యాంగంలో ఉన్న హక్కులు ఏంటి, అవి ఎలా కాపాడుకోవాలి, అవి ఎలాగా ముందుకు తీసుకెళ్లాలనే ఒక ఆలోచనతో అందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి అంబేద్కరిజం వైపు ముందుకు నడిచి చివరికి అన్ని మతాలకి గ్రంథాలు ఉంటాయి. బైబిల్ గ్రంథం క్రైస్తవులకి, ఖురాన్ ముస్లింలకి, మరి క్రైస్తవ హిందువులకి ఏమిటి భగవద్గీత ఉంటే ఆ మూడు గ్రంథాలు నిలబడాలనుకుంటే భారత రాజ్యాంగం ఒకటే దిక్కని అందరూ నిర్ణయానికి వచ్చారు. కాబట్టి అన్ని మతాలని సమానంగా చూసే భారత రాజ్యాంగాన్ని, అందరినీ సమానంగా చూసే హక్కులు కల్పించిన భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కోసం అందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి అంబేద్కరిజం వైపు అడుగులేస్తున్న ఈ సందర్భంలో న్యాయ పోరాటం, ధర్మ పోరాటం, రాజ్యాంగ పరిరక్షణ హక్కులకై ఉద్యమించాల్సిన అవసరం, ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టవలసిన అవసరం అందరికీ ఉందని తెలియజేసుకుంటూ మరొకసారి ప్రపంచ మానవాళికి అందరికీ కూడా, ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ జనాలందరికీ కూడా అంబేద్కర్ జయంతికి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్!